ఇద్దరు రైతుల మాటలు నా చెవిన పడ్డాయి. అందులో ఓ రైతు అంటున్నాడు, నేడు పొలానికి బలం మందు చల్లుతున్నాను, వారం తరువాత కలుపు తీయడానికి కూలీలను పిలవాలి అని. బలం మందు చల్లడానికి కలుపు తీయటానికి ఏమిటి సంబంధం అని నాకు అర్థం కాలేదు. అదే విషయం వారిలో ఒకరిని అడిగాను. బలం మందు చల్లితే పైరుతో పాటు కలుపు కూడా పెరుగుతుంది, పెరిగిన కలుపును తొలగించకపోతే పైరు పాడవుతుంది అని చెప్పాడు ఆ రైతు. అవును, మీరు బలం చల్లుతుంది పైరు కోసం కదా, కలుపు ఎందుకు పెరుగుతుంది అని అడిగాను. నాయనా, అది ప్రకృతి, మంచిని ఆశ్రయించి చెడు కూడా ఎదుగుతుంది అన్నాడాయన. అసలు బలమే చల్లకపోతే సరిపోతుంది కదా అన్నాను నేను. పైరు పెరగదు కదా అన్నాడాయన. పైరుని పెంచడానికి ప్రయత్నం కావాలి, కలుపుని పెంచడానికి ఏ ప్రయత్నమూ అవసరం లేదు. అలాగే మంచిని పెంచడానికి ప్రయత్నం కావాలి, చెడు దానంతట అదే పెరుగుతుంది. పెద్ద ఆయన చెప్తున్నాడు, పెరుగుతున్న చెడును అప్పుడప్పుడు పీకివేయాలి, లేదంటే మంచికి ఉనికి లేకుండా పోతుంది అని. అర్థం కానట్లు చూశాను నేను. ఆయన నవ్వుతూ, నీకు అర్థమయ్యేట్లు ఓ మాట చెప్పనా అన్నాడు. చెప్పండి తాత అన్నాను నేను. అబ్బాయి, ఇంట్లో రోజూ కసవు ఊడుస్తారు కదూ, ఎందుకో తెలుసా? చెత్తా చెదారం దుమ్ము లేకుండా ఉండటానికి. ఉదయం ఊడ్చాక సాయంకాలానికి మరలా ఇంట్లో దుమ్ము చేరుతుంది కదా, ఎవరైనా తెచ్చిపోస్తున్నారా? లేదే. ఇల్లు శుభ్రంగా ఉండాలి అంటే ప్రయత్నం కావాలి, కానీ దుమ్ము పట్టిపోవటానికి ఏ ప్రయత్నమూ అవసరం లేదు. అన్ని తలుపులు మూసి తాళం వేసి పది రోజులు ఊరికి వెళ్ళి వచ్చి తలుపు తీసేసరికి పైన అంతా బూజు అల్లుకుని ఉంటుంది, క్రింద అంతా దుమ్ము పేరుకుని ఉంటుంది. నీ శత్రువులెవరూ సాలెపురుగులను తెచ్చి నీ ఇంట్లో వదిలిపెట్టలేదు, నీకు గిట్టని వాళ్ళెవరూ దుమ్ము తెచ్చి నీ ఇంట్లో పొయ్యలేదు. ఇంటిని శుభ్రంగా ఉంచే ప్రయత్నం కొద్ది రోజులుగా సాగకపోవటమే దీనికి కారణం. మరో మాట చెప్తాను విను. ఉదయాన్నే స్నానం చేసినా సాయంత్రానికి నీ ఒళ్ళు వాసన వస్తుంది. వాసన లేకుండా పోవాలి అంటే మరలా స్నానం చేయాలి. ఒళ్ళు వాసన రావడానికి కారణాలు వెతికే కన్నా వాసన పోవడానికి స్నానం చేయటం ఉత్తమమైన పని అంటుంటే అవునన్నట్లు తల ఊపుతున్న నా భుజం మీద చెయ్యి వేసి మాటలు కొనసాగించాడు.
జీవితంలో పైరు లాంటి మంచిని పెంచాలని మనం చేసే ప్రయత్నంలో అనుకోకుండా మనకు తెలియకుండానే మన మంచిని ఆసరా చేసుకుని ఎదిగే కలుపు మొక్కల్లాంటి మనుషులు, కష్టాలు కొన్ని ఉండనే ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా వాటిని తొలగించి వేయాలి. ఇంట్లో మన ప్రయత్నం లేకుండానే చెత్త చెదారం దుమ్ము చేరినట్లు కుటుంబాలలో కూడా అనుమానాలు, అపార్థాలు, అసంతృప్తులు వంటివి చేరుతుంటాయి, పేరుకుపోతుంటాయి. దుమ్మును ఊడ్చి బయట పోసినట్లే వీటన్నింటినీ తీసి బయట వెయ్యగలగాలి. వదిలివేస్తే నీ ఒళ్ళే వాసన వచ్చినట్లు పట్టించుకోకపోతే సంబంధాలు చెడిపోతాయి. పట్టింపుల బూజు, ప్రతీకారాల దుమ్ము తొలగించకపోతే, పట్టించుకోకపోతే అనుబంధాల ఇల్లు చెదలు పడుతుంది, శిథిలమవుతుంది, నివాసయోగ్యం కాకుండా పోతుంది అని చెబుతున్న ఆ రైతును చూస్తుంటే పైరును పోషించి పంటను పండించటమే కాదు, జీవిత పాఠాలు బోధించి ఇంటిని కూడా పాలించగలిగిన ఆయన గొప్పతనానికి అప్రయత్నంగానే చేతులెత్తాను, ఐదు పది చేశాను. om prasanthi, ఓం తత్సత్.